కొన్ని కుక్కలు మరుగుతున్నాయి. ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు వస్తారు పోతారని. ఒక్కసారి వచ్చినందుకే మీ దూదంతా భూదంతా బయట పెట్టిన నాయకుడు మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. మీ అడుగు అవకాశాలకు అక్రమాలకు అయితే మా అడుగు అభివృద్ధి కోసమని నిరూపించిన నాయకుడు మా పవన్ కళ్యాణ్ గారు. వేరే రాష్ట్రం నుంచి కుంకి ఏనుగులు మా నాయకుడు తెస్తే మన రాష్ట్ర సంపదను దేశం దాటించేవారు ఈ దొంగ దొంగల దొంగ పెద్దిరెడ్డి గారు. ఇలాంటి నాయకులు కూడా వైసీపీలో ఉండి మా నాయకుని విమర్శిస్తారా? సిగ్గుందా? తిరుమల లడ్డు గురించి మాట్లాడినా మా నాయకుడే, సనాతన ధర్మం గురించి మాట్లాడినా మా నాయకుడే, ఏమి చేసినా ప్రజల కోసం నేనున్నా అని బలమనే గొంతు అంటారు. పవన్ కళ్యాణ్ గారు అడుగు వేశారంటే అభివృద్ధి, పవన్ కళ్యాణ్ గారు ఆలోచించారంటే మంచి. ఎక్కడో గిరిజన పుత్రులకు ఈ రోజు కూడా చూడని కళ్ళు ఈరోజు అక్కడ చూస్తున్నాయంటే కారణం పవన్ కళ్యాణ్ గారు. అడవి బిడ్డలు కూడా అమ్మలా గుండెలో పెట్టుకున్నారంటే పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. ఏదేమైనా కానీ ఒకే మాట, మీరు చేసే అవినీతి అన్యాయాలు గతంలో చూశాము. పవన్ కళ్యాణ్ గారు చేసే ప్రక్షాళన ఇప్పుడు చూస్తారు. భావితరాల బంగారు భవిష్యత్తు కోసం ఆ రోజు పార్టీ పెడితే ఈ రోజు అధికారంలోకి వచ్చాక దాన్ని నిరూపించిన నాయకుడు మా పవన్ కళ్యాణ్ గారు. కుల మత పాత ప్రాంత వర్ణ వర్గాలకు అతీతంగా ఉన్న పార్టీ జనసేన పార్టీ. ఇలాంటి వేదికకు కల్పించిన మా సుంకర శ్రీనివాస్ గారికి, మా తుంగ రమణయ్య గారికి, మా ఇన్ఛార్జ్ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జనసేన, జై హింద్.